Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఎవరైనా నా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేసేయండి. దీని ద్వారా ఏంటంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నేను చెప్పేది నిజమే అండి. తమ్నేల్ చూసే ఉంటారు కదా. నేను Tops అయితే ఒక త్రీ Tops అయితే నేను తీసుకున్నాను. ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది తర్వాత చెప్తాను. ముందు ఈ Tops ఎలా ఉన్నాయో చూడండి. కేవలం రెండు వందలు మాత్రమే ఒక్కొక్క టాప్ వచ్చేసి ఆ రెండు వందలు వన్ నూట ఎనభై అంత పడిద్దండి. ఈ త్రీ Tops వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడిందండి. అంటే డెలివరీ ఛార్జ్ కూడా కలిపి ఫైవ్ ఫిఫ్టీ అయితే పడింది. దీని దీని అసలు ఈ మోడల్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను మీకు. Tops అయితే చాలా చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ గా సిల్కీగా ఉంది చూడండి. పైన అయితే ఇలా ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. మొత్తానికి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి, అంటే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. స్కై బ్లూ కలర్ అనమాట. అక్కడక్కడ కలర్ కాంబినేషన్ మొత్తం కలర్స్ మొత్తం యాడ్ అయ్యాయి అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసింది. షార్ట్ అనమాట. ఈ టాప్ వచ్చేసి షార్ట్ మోడల్. చాలా అంటే చాలా బాగుంది. కలర్ గానీ ఇంకా క్లాత్ గానీ చాలా స్మూత్ గా ఉందండి క్లాత్ అయితే. ఇది ఒక టాపు. ఇంకా ఇంకొక టాప్ ఏంటంటే ఆరెంజ్ అనమాట, ఎల్లో ఆరెంజ్ మిక్స్డ్. ఈ టాప్ అయితే ఇది కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ ఇలా మోడల్ అయితే వచ్చింది. దీనికైతే బటన్స్ వచ్చాయి అనమాట. ముందు బటన్స్ వచ్చాయి, రౌండ్ నెక్ వచ్చింది, ఆరెంజ్ కలర్. ఇక్కడేమో మల్టీ కలర్స్ అనమాట, హ్యాండ్స్ కి మల్టీ కలర్స్ వచ్చింది. ఇది కూడా త్రీ బై ఫోర్త్ అనమాట. లెంత్ మాత్రం ఫ్రీ సైజ్ అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ క్లాత్. ఈ మూడు ఒకే క్లాత్ వచ్చాయి అనమాట. ఇది ఎక్కడ తీసుకున్నాను ఏంటి అంటే నేను ఫ్లిప్కార్ట్ లో అనమాట. వన్ వీక్ బ్యాక్ అయితే ఫ్లిప్కార్ట్ లో ఆఫర్ పెట్టారు. ఆఫర్స్ ఏంటంటే ఆఫర్స్ ఏంటంటే one week one week back ఒక టూ డేస్ మాత్రమే ఆఫర్స్ పెట్టారు. త్రీ Tops వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అనమాట. అలాగే అప్పుడప్పుడు లాక్డౌన్ లో పెడుతూనే ఉన్నారు. నేనేంటంటే అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను అనమాట, చెక్ చేస్తూ ఉంటాను. ఒకవేళ ఈసారి నేను ఈసారి ఒకవేళ చూస్తే మీకు వెంటనే వీడియో అయితే చేస్తాను, మీకు చెప్తాను. డెఫినెట్ గా మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను ఎప్పుడు తెప్పించుకోలేదు, అంటే క్లాత్ ఎలా ఉంటుందో బాగుంటుందో లేదో అని చెప్పి నేనైతే తెప్పించుకో వీడియో అయితే చేయలేదు. వచ్చిన తర్వాత చూసి క్లాత్ బాగుంటే ఒకవేళ చేద్దాం అనుకున్నాను. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. క్లాత్ చూడండి, క్లాత్ కానీ ఇంకా మోడల్ అయితే మల్టీ కలర్ వచ్చేసింది. ఇక్కడ బటన్స్ వచ్చేసి ఇక్కడ కాలర్ నెక్ వచ్చింది. అలాగే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇలా ఫుల్ వచ్చింది అనమాట. ఫుల్ వచ్చింది. ఇక్కడ ఒక సైడ్ ఏమో డిజైన్, ఇంకొక సైడ్ ఏమో మామూలు సాదా వచ్చింది చూడండి. హ్యాండ్ ఇక్కడ మాత్రం కటింగ్ వచ్చింది, అంబ్రెలా టైప్ కాదండి, కటింగ్ వచ్చింది. మొత్తం మూడు Tops అలాగే కటింగ్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి క్లాత్. ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంది. ఈసారి డెఫినెట్ గా ఒకవేళ ఆఫర్స్ కానీ పెడితే నేను వీడియోలో అయితే చెప్తా మీకు వెంటనే, మీరు చూసుకొని అయితే ఆర్డర్ చేసుకోండి. మీరు అలా చేసుకోవాలంటే వెంటనే నా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక వీడియో పెట్టినప్పుడు మీరు చూసి వెంటనే అయితే తెప్పించుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ త్రీ Tops అయితే నేను ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీ ముందుంటాను. బాయ్.